హాయ్ అండి, again welcome back to money zone. ఇందులో మనం ఇవాళ తెలుసుకోబోయే అంశం ఏంటంటే, అదృష్టానికి రియల్ మీనింగ్ మనీ అయినా, అంటే మనీ ఉన్న ప్రతి ఒక్కళ్ళు లక్కీ పర్సన్స్ అయినా, ఈ విషయాన్ని గురించి కొంత డిస్కషన్ మనం డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారితో కలిసి డిస్కస్ చేసుకుందాం. ఇక ఎప్పట్లాగానే లైక్ చేస్తూ వీడియో చూడండి. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అదృష్టం అంటే దీనికి చాలా, ఇంతకుముందు మీరు వీడియోలో చెప్పినట్టు it depends upon our thinking only.
అంతే,
మనకి ఏది బాగుంటుంది, ఏది ఇష్టంగా ఉంది, ఏది మనకు అన్నీ ఉన్నవి అని అంటే అదే అదృష్టం మనం.
అంతే.
అయితే ఉన్నవాళ్ళు అంటే ధనవంతులు అందరూ అదృష్టవంతులేనా? వాళ్ళకి ఏ ప్రాబ్లమ్స్ ఉండవా? యూజువల్గా ఏమనుకుంటారంటే పెద్ద పెద్ద బంగ్లాస్లో, పెద్ద పెద్ద ఇళ్లల్లో, విల్లాస్లో ఉన్న వాళ్ళందరూ వాళ్ళకేముంది అదృష్టవంతులు, హ్యాపీ, ఇంకేం లేదు అనుకుంటారు. మరి అది నిజమేనా ఏంటి ఒకసారి వివరించండి.
భయంకరమైన ప్రశ్న. Okay, welcome to money zone. అందరికీ నమస్తే. పెద్దింట్లో బాగా ధనవంతులుగా ఉంటే అంతేనా, ఇంకేం అక్కర్లేదా, అదేనా అదృష్టం? నిజంగా చాలామంది అనుకునే ప్రశ్న అండి ఇది. అయితే ధనం ఉంటే చాలా, అంటే మనీ ఉంటే చాలా, ఇంకేం అక్కర్లేదా అని అంటే, మనీ ఉన్న వాళ్ళందరూ అదృష్టవంతులేనా అని అంటే ఒక సదుపాయం అయితే ఉందండి డబ్బున్న వాళ్ళకి. అంటే అదృష్టమో కాదో నాకైతే పూర్తి స్థాయిలో తెలియదు, కానీ ఒకటి మాత్రం ఉంది. బాగా డబ్బున్న వాళ్ళకి ఏదైనా షడాలమని జబ్బు చేస్తే పెద్ద హాస్పిటల్కి క్షణాల్లో మూవ్ అయిపోగలడు. అక్కడ అదృష్టం ఉంటే కానీ బతికి బతకట్లేడు.
అది
2 క్షణాల్లో బ్రహ్మాండమైనటువంటి ఫ్లైట్ ఎక్కి తను అనుకున్న చోటుకి చేరిపోవడానికి టికెట్ తీసేసుకోగలడు. 1,00,000 రూపాయల టికెట్ అయినా ఇలా విసిరి పడేసి తీసుకోగలరు ధనవంతులు, సేఫ్గా ల్యాండ్ అయితే.
అది
అక్కడ లక్. మనీ ఉంటే సరిపోతుందా అంటే ఎంతవరకు దాన్ని కరెక్ట్ అంటే, మనీ కాస్త ఒడిదుడుకుల్లో ఉన్న వాళ్ళందరూ మనీయే కరెక్ట్ అంటారు. మనీలో ఉండే లోతుపాతులన్నీ చూసి, ఒడిదుడుకులు చూసి, ఢక్కా మొక్కీలు తిన్నవాళ్ళు వేరే ఆన్సర్ చెప్తారు. ఇది ఎటువంటి టాపిక్ అంటే, 1,00,000 మందిని ఈ విషయంలో సర్వే చేసాం అనుకోండి, 1,00,000 ఆన్సర్లు చెప్తారు. అంటే అన్ని రకాల అభిప్రాయాలు వస్తాయి, ఒక అభిప్రాయం రాదండి ఇది. ఎందుకు అని అంటే, డబ్బుంటే సరిపోద్దా, మనీ ఉంటే, డబ్బుంటే అన్నీ వచ్చేస్తాయా, డబ్బుంటే జీవితానికి ఇంకేం అక్కర్లేదా అని అంటే ఒక్కొక్కరు ఒక్కో దాన్ని లోటుగా ఫీల్ అవుతారు. ఆ లోటును వాళ్ళు చెప్తారు. అంటే అక్కడ మనీ వీగిపోయినట్టేగా, అంతే కదా. డబ్బుంటే చాలా అని నన్ను ఎవరైనా అడిగారు అనుకోండి, చాలదో అంటాను నేను. అక్కడ మనీ వీగిపోయినట్టేగా.
ఇప్పుడు నాకు అప్పులు ఉన్నాయనుకుందాం, భగవంతుడి దయవల్ల ఏం లేవు, ఉన్నాయి అనుకుందాం. ఉన్నాయనుకుంటే డబ్బుంటే చాలా అని అడిగితే అప్పుడు కూడా నేనేం చెప్తానంటే, ఉంటే అప్పులు తీర్చేస్తాను అని చెప్తాను, అప్పులు తీరిపోతాయని చెప్తాను. మరైతే ఇంకేం కావాలి, అన్నీ అయిపోయినట్టే కదా అంటే కాదు, అక్కడ మనీ వీగిపోయినట్టే కదా. ఎప్పుడైనా మనీ ఎప్పుడు గెలుస్తుందంటేనండి, డబ్బు ఉండడం అనే విషయం ఎప్పుడు గొప్పదవుతుందంటే డబ్బు మనల్ని కొనకుండా ఉన్నంత వరకు అంతే. డబ్బు మనల్ని ఎప్పుడైతే కొనేసిందో అదే రారాజు. దాని చెప్పు చేతల్లోకి మనం వెళ్ళిపోయామా అదే సూపర్ పవర్ అయిపోతుంది. డబ్బు ఆటలాడించటం సర్వసాధారణం, ఎవ్వరు దాని నుంచి తప్పించుకోలేరు. అంత శక్తివంతమైన ఆట అది చదరంగం, మనీ చదరంగం. అందులోని ఇరుక్కోకుండా ఉండేవాళ్ళు చాలా తక్కువ మంది. అయితే నేనేమంటాను, my personal opinion, money ఎంతవరకు మనకి అత్యంత అవసరమో అంతవరకు మనకి భగవంతుడు ఇవ్వగలిగితే చాలు, ఇస్తే చాలు. దేవుడు చేయలేని పని అంటూ ఏమీ ఉండదు. ఏదైనా కానీ మితిమీరి ఉంటే మాత్రం అది విషం కన్నా ప్రమాదం. ప్రేమైనా మితిమీరితే ప్రమాదమే, డబ్బైనా మితిమీరితే ప్రమాదమే, అలాగే డబ్బు లేని దరిద్రమైనా మితిమీరితే ప్రమాదమే. మితిమీరిన దరిద్రమే ఆత్మహత్యలకి కారణం ఒక్కొక్క చోట, అన్ని చోట్ల కాదు. మితిమీరిన దరిద్రమే నేరాలకు కారణం. మితిమీరిన దరిద్రమే యాంటీ సోషల్ ఎలిమెంట్స్ పెరగడానికి కారణం. అలాగే మితిమీరినటువంటి ఆశలు, మితిమీరినటువంటి డబ్బు, అసలు లెక్క పత్రం లేని డబ్బు ఎక్కడైతే కట్టలు కట్టలుగా పడి మూలుగుతూ ఉంటుందో అక్కడ లేనిదేంటో తెలుసా అండి? అక్కడ అస్సలు దొరకనిది మనశ్శాంతి. మనశ్శాంతిగా ఒక గుప్పెడు అన్నం కూడా తినలేము. అటువంటి కండిషన్ అలాంటి ధనంలో ఉంటుంది. ప్రశాంతంగా నిద్రపోలేం,
వాళ్ళు తినాలి అనుకుంటే వాళ్ళకి అన్నీ ఫుల్ఫిల్గా ఉంటాయి, బట్ తినలేరు.
తినలేరు. హాయిగా నిద్రపోవాలి, కంటి నిండా నిద్రపోవాలి, నిద్రపోలేరు. అంటే డబ్బు అక్కడ మనిషిని కొనేసింది,
అదే గెలిచింది, డబ్బే గెలిచింది.
అదే గెలిచింది. డబ్బుని గెలవనివ్వద్దు. ఈ వీడియో రూపంగా నేను అందరికీ, నా చిన్న వయసుకో పెద్ద వయసుకో, నా అనుభవానికి నేను చెప్తున్న మాట ఒకటే, డబ్బుని గెలవనివ్వకండి, మీరు గెలవండి. ఎప్పుడు కూడా మనస్సును గెలవనివ్వకపోవడం అనేది మన చేతిలో లేదు అని చాలామంది అంటారు. కానీ రెగ్యులర్ గురు మార్గంలో నడిచేవాళ్ళు, తర్వాత రెగ్యులర్ మెడిటేటర్సు, జ్ఞాన అన్వేషణలో ఉన్నవాళ్ళు డబ్బుని చాలా హీనంగా చూస్తారు. కానీ వాళ్ళు 5% మాత్రమే.
మిగతా 95% డబ్బు చుట్టూ తిరుగుతోంది ప్రపంచం. ధనమూలమిదం జగత్ అన్నారు కదా. అటువంటి దాంట్లో ఇప్పుడు మరీ దారుణంగా ఉంది. అటువంటి పరిస్థితుల్లో మన వీడియో ద్వారా ఉపయోగకరమైన మాట ఒకటని చెప్పాలి కదా. దానికి ఏంటి అని అంటే, డబ్బుని గెలిచేయనివ్వకండి, గెలవనివ్వకండి, మీరు డబ్బుని గెలుచుకోండి. అంటే అర్థం ఏంటంటే, డబ్బుని మీ గుప్పిట్లో ఉంచుకోండి, డబ్బు గుప్పిట్లోకి మీరు వెళ్ళకండి. కాటికాపరి కన్నీళ్ళు అని నేను ఒక కథ రాశాను. అందులో లాఫింగ్ బుద్ధ బొమ్మ చూసి అక్కడ రైటర్ నెరేషన్ అనమాట, నాది వస్తుంది నెరేషన్, ఎవరి పాత్రతో అనిపించలేదు, నేను అనిపించింది. కాసులు ఇలా మోస్తాడు కదా మూట, అది చూసి రైటర్ నెరేషన్లో ఒక డైలాగ్ ఉంటుందండి, నాకు చాలా ఇష్టం ఆ డైలాగు. ఆ లాఫింగ్ బుద్ధ బొమ్మ చూస్తే అనిపిస్తుంది ఎవరికైనానట, కాసులు మనిషిని మోస్తున్నాయా, మనిషి కాసుల్ని మోస్తున్నాడా అని ఆ పేర అక్కడితో ఎండ్ చేస్తాను నేను. అదే నా లైఫ్ జీవన సూత్రం అండి. ఎందుకంటే కాసులు అంటే మనీ మనిషిని మోసే పరిస్థితి వచ్చేయకూడదు ఎప్పుడన్నా, మనమే దాన్ని మొయ్యాలి. అంటే మన గుప్పిట్లో డబ్బు ఉన్నంత వరకు మన సంతోషాలకి లోటు ఉండదు. అంటే మనం దాని కంట్రోల్లోకి వెళ్ళిపోనంత వరకు.
అవును,
కానీ దాని కంట్రోల్లోకి మనం వెళ్ళిపోయామంటే మనకు జీవితం ఉండదు. ఇదైతే నిజం.
ఇంకా లైఫ్ ఉండదు.
మన లైఫ్ ఉండదు, ఉండదు. ఎందుకంటే ల్యాండ్ క్రూయిజర్ కారు లైఫ్ కాదు, స్పోర్ట్స్ బైక్ లైఫ్ కాదు, తర్వాత బీరువాలో కట్టలు కట్టలుగా పేర్చిన డబ్బు లైఫ్ కాదు. ఏది లైఫ్ అని అంటే వాటి బారిన పడి కూడా ప్రశాంతంగా నిద్రపోతున్నది లైఫ్. హాయిగా అన్నం తిని ప్రశాంతంగా ఇంట్లో ఫ్యామిలీతో కబుర్లు చెప్పుకొని నిద్రపోగలిగిన రోజు అంటూ ఒకటి ఉంటే అది నిజమైనటువంటి రిచ్నెస్, అంతే కదా. పిల్లల మొహంలో చక్కటి నవ్వులు చూడగలిగిన రోజు రిచ్నెస్. తల్లిదండ్రులు ఉండి మన ఉన్నతిని చూడగలిగితే అదొక రిచ్నెస్. మన హస్బెండ్ లేదా వైఫ్ మనతో అబద్ధాలాడి మరో ఎఫ్ఐఆర్ పెట్టుకోకుండా ఉండడం రిచ్నెస్. ఇలా చాలా రిచ్నెస్లు ఉన్నాయి. డబ్బు పార్ట్ ఆఫ్ the life అంతే. అలా చూడగలిగిన రోజునాడు, ఇది నీతులు వల్లించడం కాదండి, జీవన సూత్రాలు. ఈరోజు విన్న వాళ్ళకి యంగ్స్టర్స్కి నీతుల్లా అనిపిస్తాయి, కానీ వాళ్ళకి ఓ 45-50 వచ్చేటప్పటికి ఈ మాటల్లో సత్యం బోధపడుతుంది, అంతే కదా. అందువల్ల ఏంటంటే డబ్బు కంట్రోల్లో పెట్టుకోండి, ఖర్చు కంట్రోల్లో పెట్టుకోండి. దీన్నే 50 సంవత్సరాల కిందట ఒక పాటలో చెప్పారు, ధనమే రానటికి మూలం, ధనలక్ష్మిని అదుపులోన ఉంచిన వాడే. ఇదే నేను చెప్పింది ఇప్పుడు.
బలవంతుడు భగవంతుడు అని చెప్తాడు. ధనవంతుడు బలవంతుడు భగవంతుడు అని అంటే దాని అర్థం ఇదేనండి. అంచేత ఒకరు చెప్పిన విషయమే నేను చెప్తున్నాను తప్ప నేను మీ గురించి నేనేం చెప్పట్లేదు. అందువల్ల జీవితాన్ని సంతోషంగా గడపండి. Why? Because life is very very short. Make it very sweet, not sweetener. అంటే not with sweetener. పంచదార కలుపుకుని తీయగా మార్చుకోవటం కాదు, జీవితాన్ని కొంచెం జీవిత మధురిమ కొద్దిగా యాడ్ చేసుకుంటే చాలు. This is life secret అండి.
బాగుందండి. డబ్బు చేతిలోకి మనం వెళ్ళకూడదు,
మన చేతిలో డబ్బులు ఉండాలి.
అది
ఎందుకంటే టికెట్ కూడా కొనకుండా సినిమా హాల్లో కూడా ఎవడు రానివాడు కనుక.
ఈ వీడియోతో మీరు ఒక మంచి suggestion or quotation or whatever it may be <laughs> advice ఎవరు ఎలా తీసుకుంటే అలాగా, ఎవరు ఎలా ఆలోచిస్తే అలాగా అవుతుంది.
అదండి నీతులు.
అది ఇక ఈ వీడియోలో చెప్పబడిన ఈ పాయింట్ కూడా ఒక్కసారి ఆలోచించి చూడండి. మనం ఏం చేయాలని మనకే ఒక క్లారిటీ వస్తుంది. మరొక మనీ జోన్తో మీ ముందుకు వచ్చేస్తాం. అంతవరకు thank you.